Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో premium quality 1 gram gold jewellery ఉన్నాయండి. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి uncut stones, beads, strawberry beads, ear rings అండి. Only 430 all over India free shipping. Only 18 inches black beads అండి. మిడిల్లో గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. 370 all over India free shipping అండి. Any జ్యువెలరీ ఈ వీడియోలో కాదు, Any జ్యువెలరీ మన ఛానల్లో all over India free shipping ఉంటుందండి. స్క్రీన్ పైన మీకు ఏదైతే ప్రైస్ కనిపిస్తుందో సేమ్ అదే ఉంటుంది తప్ప దానికన్నా ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఏమీ ఉండదు. ట్రెండింగ్లో ఉన్న హస్లీ డిజైన్ అండి, విత్ మోజోనైట్ స్టోన్స్తో. Only 1799 all over India free shipping with matching ear రింగ్స్తో పాటు 2 లేయర్స్ బ్లాక్ బీడ్స్ అండి. పెండెంట్ వచ్చేసి uncut stones pendant with matching push back ear rings అండి. బ్లాక్ బీడ్స్కి మిడిల్లో పర్ల్స్ అనేవి వచ్చేస్తున్నాయి అండి. Only 1000 rupees all over India free shipping అండి. మీకు నచ్చినట్లయితే ఈ డిజైన్ని స్క్రీన్ పై నెంబర్కి విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు పేమెంట్ చేసి ఆర్డర్స్ అనేది బుక్ చేసుకున్నాక మీకు 1 వీక్లో డెలివరీ అనేది అవుతుంది. అన్కట్ స్టోన్స్ ఇయర్ రింగ్స్ అండి, విత్ పీకాక్ డిజైన్ వచ్చేస్తుంది. Hanging Victorian beads and rice beads, only 999 all over India free shipping. కట్టుతీగతో చేయించిన బ్లాక్ బీడ్స్ అండి. మిడిల్లో Mona Lisa beads and pearls nakshi balls కాంబినేషన్లో వచ్చేసింది. 2 colours available. 820 all over India free shipping అండి. అన్కట్ స్టోన్స్లో మెహందీ ఫినిషింగ్ వచ్చేసింది, విక్టోరియా పాలిష్ వచ్చేసిందండి. విక్టోరియా పాలిష్లో 2 లేయర్స్ హారం అండి. 2459 all over India free shipping. Nakshi finishing ear rings అండి. 560 all over India free shipping అండి. డైలీ యూస్ చేసుకోవడానికి ఆఫీస్ వేర్ బ్లాక్ బీడ్స్ అండి. షార్ట్ బ్లాక్ బీడ్స్ ఎమరాల్డ్తో పాటు 550 all over India free shipping అండి. ఇది వచ్చేసి ఏడీ స్టోన్స్ నెక్లెస్ అండి. మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుంది. 2 కలర్స్ అవైలబుల్. డిజైన్ మొత్తం లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఏడీ స్టోన్స్ వస్తాయి with matching push back ear రింగ్స్తో పాటు. Only 1450 all over India free shipping. Any designs మీకు నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుని ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేసినా సరే, కాల్ చేసినా సరే నేను రిప్లై ఇస్తానండి. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు వాట్సాప్లో మీకు జ్యువెలరీ అప్డేట్స్ అనేది ఛానల్లో కన్నా ముందే కావాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. వాట్సాప్ స్టేటస్ వస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వాట్సాప్ స్టేటస్లో ఇస్తానండి. 1 hour to 1 hour offers అనేవి ఉంటాయి. అవి కూడా వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ ఇస్తాను విత్ ప్రైస్తో పాటు. Gold balls daily wear chain అండి. Only 450 all over India free shipping. AD stones necklace అండి విత్ గుట్టపూసలు necklace 1030 all over India free shipping అండి. ట్రెండింగ్ డిజైన్ ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం శివరాత్రి స్పెషల్ ఆఫర్లో ఉందండి. మీకు కావాల్సిన డిజైన్స్ని వెంటనే బుక్ చేసుకోండి. బీడ్స్ ఇయర్ రింగ్స్ అండి, nakshi finishing 580 all over India free shipping. Uncut stones necklace అండి, సింపుల్ నెక్లెసెస్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఆఫీస్లో పార్టీస్కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఏడీ స్టోన్స్, మిడిల్లో స్టోన్ అనేది మారుతుంది. 3 colours available. Only 599 all over India free shipping. మీకు నచ్చిన డిజైన్ని హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇంట్లో ఉండే చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నానండి. స్పెషల్ ఫెస్టివల్ ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్ని హ్యాపీగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లో ఇక నుంచి గివ్ అవే అనేది ఫుల్ వీడియోస్ కాదండి, షార్ట్స్ ఉంటుంది. మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేసే షార్ట్స్ అన్నీ ఫాలో అవ్వండి. నేను డైలీ ఒక షార్ట్కి గివ్ అవే అనేది ఇస్తాను. మీరు గివ్ అవే షార్ట్ని ఖచ్చితంగా చూసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ట్రెండింగ్ బ్లాక్ ట్రెండింగ్లో ఉన్న బీడ్స్ డిజైన్ అండి. Only 3250 all over India free shipping అండి. ప్రీవియస్ చూసిన డిజైన్ వచ్చేసి జీజే పాలిష్ ఇయర్ రింగ్స్ అండి, బుట్టలు. ఇది వచ్చేసి nakshi finishing, 3D nakshi finishing design, మొత్తం పికాక్ డిజైన్ వచ్చేస్తుందండి. Hanging Victorian beads and rice బీడ్స్తో వచ్చేస్తుంది. 1899 all over India free shipping. Marriages కోసం చాలామంది నక్షి ఫినిషింగ్లో అడుగుతున్నారండి. అందుకే ఈ వీడియోలో కొన్ని డిజైన్స్ అనేవి యాడ్ చేశాను. చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ట్రెండింగ్ బీడ్స్ మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వచ్చేస్తుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో పాటు. Only 1999 all over India free shipping. మీకు నచ్చిన డిజైన్ని హ్యాపీగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఛానల్లో జ్యువెలరీ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please like and subscribe. Thank you for watching.